Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం పరిశీలిద్దాం. అయితే పైనుండి వచ్చే జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరంతో మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. కాబట్టి వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈరోజు దీనికి భిన్నంగా పాస్టర్స్, దేవుని పరిచారకులు చాలామంది. బైబిల్ ఎంత క్లియర్గా చెప్పింది, పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదటిగా పవిత్రమైనది. ఈరోజు మనం చూసినట్లయితే చాలామంది పాస్టర్స్ తప్పులు చేస్తూ ఉంటారు. దేవుని పరిచారకులు, మేము దేవుని బిడ్డలు అంటారు, దేవుని దర్శనాలు అంటారు, మాకు దేవుని దర్శనం చూపించారు అంటారు, లేకపోతే ఇంకోటి చూపించారు అంటారు, దేవుని స్వప్నములు పుట్టించాడు అంటారు, దేవుని చిత్తం అంటారు. వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళ జీవితంలో పవిత్రము అనేది లేకపోతే వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. వాళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే. అదేవిధంగా ఎవరైతే దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ ఉంటారో ఏదైనా క్రియ చేసినప్పుడు దాంట్లో పవిత్రత ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేనిది అది దేవుని సంబంధమైనది కాదు. ఆదికాండం నుండి మొదలుకొని ప్రకటన గారు గ్రంథం వరకు దేవుడు ఒకటే చెప్తున్నాడు, మీరు పరిశుద్ధులై ఉండండి, పరిశుద్ధులై ఉండండి, అదే చెప్తున్నాడు. అదే కదా చెప్పింది. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రజలు దేవుని మీద తిరగబడి చేస్తూనే ఉన్నారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమైనా ఉందంటే, ఒకడు దేవుని బిడ్డ, దేవుని పరిచారకుడైన వాళ్ళని మనం ఎలా గుర్తించాలి అంటే, మొదటగా వాళ్ళు చేసే క్రియలు పవిత్రమైనవా లేవా. వాళ్ళ పవిత్రత లేకపోయినట్లయితే మనం వాళ్ళని దేవుని బిడ్డలుగా అంగీకరించే అవసరం లేదు. సో అట్లనే వాళ్ళు మనం విమర్శించని అవసరం లేదు, తిట్టబడలేదు. జస్ట్ మనం కన్ఫర్మేషన్ కోసం నిజమైన వాళ్ళు దేవుని బిడ్డలా కాదా, నిజంగా వాళ్ళు దేవుని సేవకులా కాదా అని జస్ట్ మనం తెలుసుకోవడానికి. వాళ్ళు విమర్శించకూడదు, అంటే వాళ్ళు తిట్టకూడదు, అది దేవుడు చూసుకుంటాడు. మీరు తీర్పు తెచ్చకండి, మీకు తీర్పు తీర్చబడదు అంద బైబిల్. అదేవిధంగా రోమాలో తినువాడు తినని వాడిని తృణీకరింపకూడదు, తినని వాడు తినువాడిని తృణీకరింపకూడదు. సో ఎవరైనా పాస్టర్ ఎవరైనా పడి ఉండటం కానీ లేచి ఉండటం కానీ అది తనకే చెందుతుందని, తన యజమానికి చెందుతుందని పౌలు గారు క్లియర్గా చెప్పారు. కాబట్టి మనం వాళ్ళు విమర్శించాల్సిన అవసరం లేదు, వాళ్ళ పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు. జస్ట్ మీకు ఒక క్లారిటీ కోసం ఎవరు నిజమైన దేవుని సేవకులు, నిజమైన దేవుని పరిచారకులు, ఎవరు నిజమైన దేవుని బిడ్డలు అని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎవరినైనా మీరు తెలుసుకోవాలని ఎలా మనం కన్ఫర్మ్ చేసుకోవాలి వాళ్ళని అనుకుంటే ఈ వాక్యాన్ని వాళ్ళలో వాళ్ళకి అప్లై చేయండి. ఇదే క్లియర్గా చెప్పింది బైబిల్. సో దేవుంది ఎప్పుడైనా ఇలాగే ఉండేది, పవిత్రంగా ఉండేది, పరిశుద్ధ. దేవుడు అంటేనే పరిశుద్ధ. నేను పరిశుద్ధులై ఉండడం ఎఫెసీలో ఉండేది. మీరు పరిశుద్ధులగుటయే నా చిత్తం అన్నాడు దేవుడు. కాబట్టి సో మనం ఒకరిని మనం అంచనా వేయడానికి సింపుల్ ట్రిక్ అనమాట. సో వాళ్ళు నిజమైన దేవుని బిడ్డలే కాదని మనం అంటే, ఒకరిలో నిజంగా పాపం ఉంటే అతని దేవుని ఆత్మ ఉండదు. కాబట్టి మీరు తెలుసుకోండి. అంటే దేవుని సేవకులు విమర్శించొద్దు, నీతోటి సేవకులను తిట్టద్దు. గౌరవం సేవ, ఒక దేవ సేవకుని గౌరవించు. కానీ ఈ యొక్క ట్రిక్, ఈ యొక్క ఆ సేవకుడు మంచివాడా కదా జస్ట్ తెలుసుకోండి. ఒక మనుషులు నీతోటి పక్కన విశ్వాసాలు నిజమైన విశ్వాసాలా కాదా, నిజమైన భక్తులా కాదా.